రేపు ap assembly బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం పది గంటలకు సమావేశాలు ప్రారంభమవుతాయి. ఈసారి అసెంబ్లీ సమావేశాలకు వెళ్లాలని YCP నిర్ణయించింది. ప్రతిపక్ష హోదా ఇవ్వాలని YCP డిమాండ్ చేస్తోంది. jagan వస్తున్నది ప్రజా సమస్యలపై చర్చకు కాదు, సభ్యత్వం కాపాడుకునేందుకని అధికార పక్షం విమర్శిస్తోంది. Article one nought one clause four ప్రకారం వరుసగా అరవై రోజులు సభకు రాకపోతే సభ్యత్వం రద్దవుతుందని నిబంధనలు స్పష్టం చేస్తున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో వెంకటపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి TDP ఎమ్మెల్యేలు నివాళులర్పించే కార్యక్రమంపై సందిగ్ధత ఏర్పడింది. ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు అసెంబ్లీకి సీఎం చంద్రబాబు చేరుకోనున్నారు. గవర్నర్కు గార్డ్ ఆఫ్ ఆనర్ తర్వాత సీఎం స్వాగతం పలకనున్నారు. అసెంబ్లీలో ఉభయ సభలు ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించనున్నారు. బీఎస్సీ సమావేశంలో సభా వ్యవహారాలు, పనిదినాలపై నిర్ణయం తీసుకుంటారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జనత. శ్రీనివాస్, ఈసారి బడ్జెట్ సమావేశాలు ఏ విధంగా జరిగే అవకాశం ఉంది? ఎందుకంటే రేపు jagan కూడా సభకు వస్తారని చెప్తున్నారు. సో ఎలా ఉండే అవకాశం ఉంది?
Thank you Satish. రేపు ఉదయం పది గంటలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. అయితే గత గత అసెంబ్లీ సమావేశాలకు దూరంగా ఉన్న YCP మటుకు ఈసారి రేపు జరిగే రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాలకు అసెంబ్లీలో అడుగు పెట్టేందుకు కూడా సన్నద్ధమవుతుంది. ఈ మేరకు కూడా ఆ YCP అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా సమాచారం ఇచ్చారు. రేపు ఆయన ఇప్పటికే ఆయన విజయవాడ చేరుకున్నారు. రేపు ఆయన పార్టీ కార్యాలయం నుంచి కూడా నేరుగా అసెంబ్లీకి చేరుకుంటారు. అయితే రేపు జరిగే సభలో సభలో ఉదయం పది గంటలకు ప్రారంభమవుతుంది. మొదట రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ఉభయ సభలు అంటే శాసనసభ, శాసన మండలి ఉద్దేశించి కూడా గవర్నర్ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వివిధ అభివృద్ధి కార్యక్రమాలపై కూడా ఆయన సభలో ప్రసంగించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత కూడా సభ ముగుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో రేపు జరిగే సమావేశానికి ఆ ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా డిమాండ్ చేస్తూ వస్తున్న YCP అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా రేపు YCP ఎమ్మెల్యేలతో పాటు కూడా ఆయన సభకు హాజరయ్యే అవకాశం ఉంటుంది. అయితే YCP ఆ మటుకు కొద్దిగా వ్యూహంగానే సభలో ఆ హాజరయ్యే అవకాశం ఉంటుంది. ఒక పక్క చూసుకుంటే గత గత కొన్ని రోజులుగా అంటే దాదాపు అరవై రోజులుగా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాని సభ్యులపైన కూడా సభా హక్కుల చట్టం ప్రకారం కూడా కొన్ని నిబంధనల ప్రకారం కూడా వేటు వేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పటికే ఆ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు తదితరులు కూడా ఒక హింటు ఇస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలో రేపు జరగబోయే సమావేశానికి తమ సభ సభ్యత్వాన్ని కాపాడుకునేందుకే YCP అధినేత జగన్మోహన్ రెడ్డి, YCP ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు కూడా పార్టీ ఎమ్మెల్యేలు కూడా రేపు సభకు వస్తారని చెప్పేసి కూడా TDP నేతలు, కూటమి నేతలు కూడా విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా రేపు మటుకు మొదటి రోజు మటుకు సభ ఆ సభను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం తర్వాత కూడా YCP కొద్దిగా వ్యూహాత్మకంగా రేపు సభలో వాళ్ళకు ఆందోళన చేపట్టే కార్యక్రమం ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా సమాచారము. రేపు వాళ్ళు తమకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా సమాచారం ఉంది. మధ్యలోనే వాళ్ళు గవర్నర్ ప్రసంగాన్ని బాయ్కాట్ చేస్తూ కూడా ఆ సభ నుంచి నిష్క్రమించే అవకాశం ఉన్నట్టు కూడా మనకు సమాచారం. మొత్తం చేసుకుంటే మటుకు రేపు కొద్దిగా సభ మొదటి రోజు మటుకు కొద్దిగా హాటాట్గా జరిగే అవకాశం ఉంటుంది. అయితే YCP గందరగోళం మధ్యన కూడా అబ్దుల్ నజీర్ గవర్నర్ తన ప్రసంగం కొనసాగించే అవకాశం ఉంటుంది. అయితే రేపు జరిగే గవర్నర్ ప్రసంగం తర్వాత సభ వాయిదా పడుతుంది మంగళవారానికి. అయితే రేపు సాయంత్రం బీఏసీ సమావేశం ఉంటుంది. బీఏసీ సమావేశంలో చంద్రబాబు అధ్యక్షతన కూడా మొత్తం సభ సభకు సంబంధించిన పరిధినాలు, సభలో చర్చించాల్సిన అంశాలు, బడ్జెట్ ప్రవేశపెట్టే తేదీ, ఇతర అంశాలపైన కూడా చర్చించి బీఏసీలో మొత్తం అసెంబ్లీ వ్యవహారాలపైన చర్చించి ఒక నిర్ణయించుకుంటారు. దాని తర్వాత కూడా అసెంబ్లీ ఎప్పటిదాకా కొనసాగుతుందనే అంశంపైన కూడా ఒక నిర్ణయం వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద మటుకు రేపు జరిగే అసెంబ్లీ మొదటి రోజు మటుకు కొద్దిగా హాటాట్గానే ఉండే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే రేపు మటుకు ఒకవైపు ఎమ్మెల్సీ కూడా ఉన్న నేపథ్యంలో రేపు ఎటువంటి పార్టీలు, అన్ని పార్టీలు అంటే TDP ఆనవాయితీగా ప్రతిసారి కూడా రాజధాని ప్రాంతమైన వెంకటపాలెంలో అక్కడ TDP వ్యవస్థాపక ఉన్న ఎన్టీ రామారావు విగ్రహానికి ఆ పూలమాల వేసి అక్కడ నుంచి ర్యాలీగా వచ్చే సంప్రదాయాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో రేపు ఎమ్మెల్సీ కోడ్ ఉన్న నేపథ్యంలో రేపు TDP ఎలాంటి ర్యాలీ లేకుండానే TDP అధినేత సీఎం చంద్రబాబు నాయుడు నేరుగా అసెంబ్లీకి చేరుకునే అవకాశం ఉంది. పార్టీ ఎమ్మెల్యే కూడా నేరుగా అసెంబ్లీకి చేరుకుంటారు. దాని తర్వాత మటుకు అసెంబ్లీ సమావేశాలకు Janasena అధినేత పవన్ కళ్యాణ్ కూడా చేరుకుంటారు. ఇప్పటికైనా హైదరాబాద్ నుంచి కూడా ప్రత్యేక విమానంలో ఆయన కొద్దిసేపటి క్రితమే Janasena పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితమే Janasena కు సంబంధించిన శాసనసభ పక్ష సమావేశం కూడా ప్రారంభం కాబోతుంది. మొత్తం మీద మటుకు రేపు జరిగే అసెంబ్లీ సమావేశాల మటుకు హాటాట్గా జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ నెల ఇరవై ఎనిమిదిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమావేశం కూడా అయితే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ ను కూడా ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది. మొత్తం మీద దాదాపు మార్చి ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్య వరకు కూడా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కొనసాగే అవకాశం ఉంటుంది. Satish.
Right, thank you Srinivas.